ఎన్నికల వేళ ఏపీలో హామీల వరద పారుతోంది. ఇప్పటి వరకు ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయని టిడిపి, వైసిపి పార్టీలు తమ ప్రతిపక్ష పార్టీల మేనిఫెస్టోల కోసం ఎదురు చూస్తున్నాయి. ఇదే సమయంలో టిడిపి రోజుకో వరాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి జ‌గ‌న్ కంటే ముందుండాలని భావిస్తోంది. ఇందులో భాగంగా ఇప్పుడు రెండు వేలకు పెంచిన పెన్షన్ను మరో వెయ్యి రూపాయలు పెంపు హామీ ఇవ్వాలని నిర్ణయించింది. స్వయంగా టిడిపి అధినేత చంద్రబాబు ఈ విషయాన్ని వెల్లడించారు. వైసిపి హామీలతో పోటీ పడాలని టిడిపి భావిస్తోంది. ఇక పార్టీ ప్లీనరీలో వైసిపి అధినేత జ‌గ‌న్ తాము అధికారంలోకి వస్తే ప్రస్తుతం వెయ్యి రూపాయలుగా ఉన్న పెన్షన్ను రెండు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఇదే నిర్ణయాన్ని అమలు చేస్తే ఏం చేస్తారని కొందరు జ‌గ‌న్ను ప్రశ్నించారు. దీనికి ప్రతిగా చంద్రబాబు రెండు వేలకు పెన్ష‌న్ పెంచితే తాను మూడు వేలు చేస్తానని ప్రకటించారు. ఇక ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీలో పెన్షన్ను రెండు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దాని అమలు కూడా ప్రారంభించారు. దీంతో ఎన్నికల ప్రచారంలో జ‌గ‌న్ తాము అధికారంలోకి వస్తే రెండు వేల పెన్షన్ను మూడు వేల వరకు పెంచుకుంటూ పోతామని చెప్తూ వస్తున్నారు. దీంతో దీనికి కౌంటర్గా టిడిపి కూడా పెన్ష‌న్ మొత్తాన్ని పెంచాలని నిర్ణయించింది. ఈ రోజు పార్టీ నేతలతో జరిగిన టెలికాన్ఫరెన్స్ లో చంద్రబాబు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. పెన్షన్ను మూడు వేల వరకు పెంచుతామని చెప్పుకొచ్చారు. నాలుగు రోజుల క్రితం టిడిపి మేనిఫెస్టో విడుదల కావాల్సి ఉంది. అయితే వైసిపి విడుదల చేయకుండా తాము చేయకూడదని నిర్ణయించుకున్నారు. దీంతో నాలుగు రోజులుగా రోజుకొక్క హామీని లీక్ చేస్తూ తమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీని ద్వారా ప్రజల్లో పాజిటివ్ ఇమేజ్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇందులో భాగంగా ఉద్యోగుల పీపీఎస్ ను రద్దు చేస్తామని లీక్ ఇప్పటికే ఇచ్చేశారు. ఇక తాజాగా ఇళ్ల నిర్మాణం ఉచితంగా చేస్తామని హామీ ఇస్తున్నట్లు లీక్ ఇచ్చారు. ఇప్పుడు వైసీపీకి ధీటుగా పెన్షన్ల పెంపుపైన వెల్లడించారు. పసుపు కుంకుమ ప్రతి ఏడాది ఇస్తామని, అన్నదాత సుఖీభవ కొనసాగిస్తామని చెప్తూ వస్తున్నారు. అయితే ఎన్నికల వేళ టిడిపి అధినేత ఇస్తున్న హామీలు ఇప్పుడు కొత్త చర్చకైతే కారణమవుతున్నాయి. మూడు నెలల క్రితమే ఏపీలో పెన్షన్లను మూడు వేలకు పెంచారనే లీక్ ద్వారా వైసీపీని ట్రాప్ చేసేందుకు ఈ లీక్లు ఇస్తున్నారా అనే అనుమానం కలుగుతోంది. జ‌గ‌న్ తొలుత ప్రకటించిన రెండు వేల పెన్షన్ను చంద్రబాబు అమల్లోకి తెచ్చారు. ఆ వెంటనే జ‌గ‌న్ మూడు వేలకు పెంచుతూ హామీ ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు మూడు వేలు అంటున్నారు. ఇలా చెప్పడం ద్వారా జ‌గ‌న్ మరోసారి పెన్షన్ను మరింత పెంచుతూ హామీ ఇస్తే ఇక ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదని, జ‌గ‌న్ విశ్వసనీయత మీద దెబ్బ పడుతుందని టిడిపి అంచనా వేస్తోంది. దీంతో మేనిఫెస్టోలో అధికారికంగా ప్రకటించకుండా ఎన్నికల వేళ మైండ్ గేమ్ ద్వారా వైసీపీని ట్రాప్ చెయ్యాలని భావిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు తాజా హామీపై జ‌గ‌న్ ఎలా స్పందిస్తారో చూడాలి మరి.